sravanamasam రెండు వేల ఇరవై ఐదు తిథి ప్రాముఖ్యత,పూజ విధి మరియు ఉపవాస ఆచారాలు. శ్రవణ్ అర్థం. sravanamasam అన్ని నెలలతో పాటు అన్ని నెలలతో పోలిస్తే అత్యంత పవిత్రమైన మాసాలలో ఒకటి. ఇది హిందూ ఐదో నెల. కానీ దీనికి శ్రావణ అని ఎందుకు పేరు పెట్టారో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? పూర్ణిమ లేదా పౌర్ణమి రోజున శ్రావణ నక్షత్రం శ్రవణ నక్షత్రం ఆకాశాన్ని పాలించేదిగా పరిగణించబడుతుంది. కాబట్టి దాని పేరు నక్షత్రం నుండి ఉద్భవించింది. ఈ నెలలో భక్తులు శివలింగాన్ని వ్రతం, పుష్పం, పత్రం, పుష్పం, ఫలంతో సమర్పిస్తారు. శ్రావణ మాసం పండుగలు మరియు కార్యక్రమాలకు పర్యాయ పదం. ఈ నెలలో ఎక్కువ రోజులు శుభ ఆరంభం, నూతన ప్రారంభాలకు ఆశాజనకంగా ఉన్నందున అన్ని శుభకార్యాలను నిర్వహించడానికి ఇది ఉత్తమ సమయం. ఈ మాసంలో ప్రతి సోమవారం అన్ని దేవాలయాల్లో శ్రావణ సోమవారం జరుపుకుంటారు. శివలింగంపై దారద దారనత్త చేసి పగలు మరియు రాత్రి అంతా పవిత్ర జలం మరియు పాలతో స్నానం చేసి శ్రావణ తేదీలు మరియు సమయాలు మరియు అత్యంత అత్యంత ముఖ్యమైన సోమవారాలను అర్థం చేసుకుందాం. sravanamasam రెండు వేల ఇరవై ఐదు తేదీలు. జూలై పదకొండు శుక్రవారం sravanamasam ప్రారంభం. జూలై పద్నాలుగు సోమవారం మొదటి సోమవార వ్రతం. జూలై ఇరవై ఒకటి సోమవారం రెండవ సోమవార వ్రతం. జూలై ఇరవై ఎనిమిది సోమవారం మూడవ సోమవార వ్రతం. ఆగస్టు నాలుగు సోమవారం నాలుగవ సోమవార వ్రతం. ఆగస్టు తొమ్మిది శనివారం శ్రావణ మాసం ముగుస్తుంది. జూలై ఇరవై ఐదు గురువారం శ్రావణ మాసం మొదటి రోజు. జూలై ఇరవై ఎనిమిది సోమవారం శ్రావణ సోమవార వ్రతం. ఆగస్టు నాలుగు సోమవారం శ్రావణ మాసం సోమవార వ్రతం. ఆగస్టు పదకొండు సోమవారం శ్రావణ సోమవార వ్రతం. ఆగస్టు ఇరవై పద్దెనిమిది సోమవారం శ్రావణ సోమవార వ్రతం. ఆగస్టు ఇరవై మూడు గురువారం శ్రావణ మాసం చివరి రోజు. శ్రావణ సోమవారాలలో శివుని ప్రాముఖ్యత. హిందూ ఇతిహాసాల ప్రకారం దేవతలకు మరియు అసురులకు మధ్య జరిగిన ఘర్షణలో నీటి నుండి విషం ఉద్భవించింది. మానవ జాతిని రక్షించడానికి శివుడు ఆ విషం మొత్తాన్ని తాగాడు. ఈ సంఘటన శ్రావణ మాసంలో జరిగింది. దీని కారణంగా శివుని శరీరం ఉష్ణోగ్రత గణనీయంగా పెరిగింది. అప్పుడు శివుడు తన తలపై చంద్రుణ్ణి ధరించాడు. ఇది అతని ఉష్ణోగ్రతను చల్ తగ్గించడానికి సహాయపడుతుందని. మరియు హిందూ దేవతలందరూ శివునిపై గంగా జలాన్ని కురిపించారు. దీనిని భక్తులు నేడు కూడా పాటిస్తారు. ఇంద్రుడు శివుని ఉష్ణోగ్రత తగ్గించాలని కోరుకున్నాడని, అందుకే వర్షాలు విపరీతంగా కురిశాయని కూడా చెబుతారు. అది శివుడిని శాంతింపజేసి ఉపశమనం కలిగించింది. అప్పటి నుండి శివుడిని పూజిస్తారు మరియు శ్రావణ మాసంలో ముఖ్యంగా సోమవారాల్లో శివునిపై నీరు పోస్తారు. ఆచారాల గురించి మీరు తెలుసుకోవాలి. శ్రావణ మాసం సోమవారం నాడు శివ పూజ ఆచారాలు. ఇన్ని దేవుళ్ళలో శివుడిని ప్రసన్నం చేసుకోవడం సులభమని ఒక నమ్మకం. అందువల్ల ఆయన అనుగ్రహాన్ని పొందడానికి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం, ఆచారాలు ఆచరిద్దాం. శ్రవణ్ సోమవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేయండి. అప్పుడు మీరు శివ మందిరాన్ని సందర్శించాలి లేదా మీ స్వంత ఇంట్లో సరైన ఆచారాలతో నిజమైన రుద్రాభిషేక పూజను నిర్వహించాలి. బెల్ ఆకులు, దాతుర, గంగాజలం మరియు పాలు ముఖ్యమైన పూజా సామాగ్రి. శివలింగానికి పంచామృతంతో అభిషేకం చేస్తారు. శివునికి నెయ్యి, శర్కర సమర్పిస్తారు. తరువాత ప్రార్థన చేసి హారతి చేయండి. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదాన్ని పంచండి. శ్రావణ మాసంలో శివ పూజ యొక్క ప్రయోజనాలు. శ్రావణ మాసంలో సర్వశక్తివంతుడైన శివుడిని పూజించడం వల్ల భక్తులకు ఆధ్యాత్మికత శుద్ధితో సహా వివిధ ఆశీర్వాదాలు లభిస్తాయి. అంతేకాకుండా గ్రహదోషాల వల్ల కలిగే కష్టాలు లేదా ఇబ్బందులు ఒక పండితుడు ఇచ్చిన సూచనల ప్రకారం రుద్రాక్ష, తేనె, నెయ్యి, బిల్వపత్రం మొదలైన వాటితో శివుడిని పూజించడం ద్వారా తొలగిపోతాయి. అనుభవజ్ఞులైన పండితులు నిర్వహించే రుద్రాభిషేక పూజ నయనం కాని వ్యాధులు నయం కాని వ్యాధులు, ఆర్థిక సమస్యలు మరియు చెడు కర్మల నుండి బయటపడతారు మీకు సహాయపడుతుంది. ఇది మీ కెరియర్, వ్యాపారం మరియు వ్యక్తిగత జీవితంలో కూడా విజయాన్ని సాధించగలదు. రుద్రాభిషేక పూజ యొక్క అత్యంత ప్రయోజనకరమైన అంశాలతో ఒకటి మీ జన్మజాతకంలో దోషాలు మరియు దుష్టభావ గ్రహాల కలయికలను తొలగించడం. అదేవిధంగా శివుడిని ప్రసన్నం చేసుకోవడం. లఘు రుద్ర పూజ చేయడం వల్ల మీరు అంతర్గత శాంతిని పొందవచ్చు మరియు మీ కోరికలు తీర్చుకోవచ్చు. పటాత్మక లఘు రుద్ర పూజ మీ చుట్టూ ఉన్న చెడు మరియు ప్రతికూలతను కూడా నాశనం చేస్తుంది.
శ్రావణ మాసంలో సెవెన్ సోమవారం వ్రత కథ. స్కంద పురాణం ప్రకారం శ్రావణ వ్రత కథ ఎలా ఉంది? ఒకసారి సతీదేవి తన తండ్రికి వ్యతిరేకంగా శివుడిని వివాహం చేసుకోవాలని నాటకీయ నిర్ణయం తీసుకుంది. ఆమె ఆయనను వివాహం చేసుకుంది, కానీ తన భర్త శివుడు తన తండ్రి స్థానంలో అవమానానికి గురి కావడానికి చూసినప్పుడు తన ప్రాణాలను వదులుకుంది. తరువాత ఆమె శరత్ రాజ్ హిమాలయ హిమాలయ మరియు నయనాల కుమార్తె పార్వతీదేవిగా పునర్జన్మ పొందింది. అతన్ని తన భార్యగా చేసుకోవడానికి ఆమె నెల రోజులు తీవ్ర తపస్సు మరియు తపస్సు చేసింది. ఫలితంగా ఆమె తన లక్ష్యాలను సాధించి శివుని ఆరాధ్య భాగ్ భాగస్వామిగా వచ్చింది. అందుకే చాలామంది ఇప్పటికీ ఆ ఈ ఆచారాన్ని అనుసరిస్తున్నారు. మరియు బాలికలు శివుడి లాంటి భాగస్వామిని పొందడానికి వరుసగా పదహారు సోమవారాలు సోలా సోమవారం ఉపవాసం ఉంటారు. సెవెన్ సోమవారం వ్రతం యొక్క ఉపవాస నియమాలు. శ్రావణమాసం శ్రావణ సోమవారం అత్యంత ముఖ్యమైనది మరియు నీ మీరు పదహారు సోమవారాలు పాటిస్తే శివుడు మీ హృదయ హృదయం కోరుకునేది ప్రసాదిస్తాడు. సోల సోమవార వ్రతం పాటించడం చాలా సులభం. పదహారు సోమవారాలు స్వచ్ఛమైన హృదయంతో మరియు అంకిత భావంతో వ్రతాన్ని పాటించడానికి కట్టుబడి ఉండాలి. వ్రతం ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేయడం ద్వారా ప్రారంభమవుతుంది. పూజా సామాగ్రి స్వీకరించబడుతుంది. తరువాత మీరు దేవుడిని ప్రార్థించడానికి ఆలయాన్ని సందర్శించవచ్చు లేదా ఇంట్లో పూజ చేసుకోవచ్చు. విగ్రహం లేదా చిత్రపటాన్ని దీపాలు మరియు పూలతో అలంకరించండి. తరువాత పూజా మందిరాన్ని శుభ్రం చేసి శనగ నూనెతో దీపం వెలిగించండి. తమలపాకులు, బాదం, కొబ్బరి మరియు తీపి వంటకంతో పూజను ముగించవచ్చు. తరువాత మీరు పదహారు సోమవార వ్రత కథను పఠించి హారతితో పూజను ముగించాలి. రాత్రిపూట శివుని దగ్గర దీపం వెలిగించడం చాలా అవసరం. రోజంతా ఉపవాసం ఉండాలి లేదా పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం మరియు పండ్లు తినవచ్చు. శ్రవణ వ్రతం మంత్రం. శ్రావణ మాసంలో ఉపవాసం ఉన్నప్పుడు అనేక మంది భక్తులు అన్ని వ్యాధుల నుండి విముక్తి పొందటానికి ఓం నమశివాయ మంత్రాన్ని మరియు మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తారు. మీ జీవితం నుండి వచ్చే ప్రతికూలత, చెడు చేతబడి మరియు అకాల మరణం నుండి కూడా బయటపడటానికి మీరు మృత్యుంజయ మంత్రాన్ని కూడా పూజించవచ్చు. శ్రావణ మాసంలో ఉపవాసం ఉన్నప్పుడు ఏం తినాలి, ఏం తినకూడదు? పండ్లు, సాధుదానాలు, సేందా నమక్, పాలు మరియు పెరుగు, మజ్జిగ వంటి సంబంధిత ఉత్పత్తులను తినవచ్చు. అయితే కొంతమంది రోజుకు ఒక్కసారి మాత్రమే తింటారు. ఇంకా ఉప్పు, వెల్లుల్లి మరియు ఉల్లిపాయతో వండిన భోజనాలకు దూరంగా ఉండాలి. శ్రావణ మాసంలో ఆచరించే ఉపవాసాల రకాలు. పాక్షిక ఉపవాసం. పాక్షిక ఉపవాసం భక్తులు సాధు సాబుదానాలు, గింజలు మొదలైన పండ్లు మరియు ఆహారాలు తినడానికి అనుభవించడా అనుమతించబడతారు. కొంతమంది పగటిపూట ఉపవాసం ఉండి రాత్రిపూట భోజనం చేస్తారు. కఠినమైన ఉపవాసం. ఈ రకమైన ఉపవాసంలో భక్తులు పగటిపూట ఏమీ తినరు మరియు నీటిని మాత్రమే తీసుకుంటారు. సూర్యాస్తమయం తర్వాత ఉల్లిపాయలు మరియు వెల్లుల్లి లేని భోజనం తినడం ద్వారా వారు తమ ఉపవాసాన్ని విరమిస్తారు. సోల సోమవార వ్రతం ప్రభావవంతంగా ఉందా? శివపురాణం ప్రకారం దీని తరువాత వ్రతం విజయవంతమైన వృత్తి, వ్యాపారం, సంబంధాలకు దోహదం చేస్తుంది మరియు మనశ్శాంతి, మంచి ఆరోగ్యం, దీర్ఘాయుషు అందిస్తుంది. శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల అన్ని అనారోగ్యాలు మరియు అనారోగ్యాల నుండి రక్షించబడతారు, సహాయపడుతుంది. అంతేకాకుండా విభేదాల నుండి పోరాడుతున్న వారు శాంతి మరియు సామరస్యాన్ని పొందుతారు. ముగింపు. శ్రావణ మాసం పవిత్రమైన మాసం మరియు ఈ నెలలో పూర్తి అంకిత భావం మరియు భక్తితో శివుడిని పూజించడం వల్ల శాంతిని పొందేందుకు మరియు ఆధ్యాత్మికంగా పురోగతి సాధించడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా భక్తులు సర్వశక్తివంతుడైన శివుడి ఆశీస్సులు పొందుతారు. ప్రతి ఒక్కరూ కొత్త సాధారణ పరిస్థితులు ద్వారా వెళ్తున్నారు. మీరు కూడా కష్టపడుతున్న వారితో ఒక్కరైతే ఈ పవిత్ర శ్రావణ మాసంలో శివుడిని పూజించడం వల్ల సవాళ్లను అధిగమించడంలో మీకు ఖచ్చితంగా సహాయపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.